Hi hello viewers, welcome to Inspire India Academy. Junior linemen Andhra Pradesh రాష్ట్రంలో మరియు తెలంగాణ రాష్ట్రంలో రాబోయేటువంటి విద్యుత్ సంస్థలో ఉన్నటువంటి అత్యధిక పోస్టులతో వచ్చేటువంటి నోటిఫికేషన్ జూనియర్ లైన్మెన్. ఇటు తెలంగాణ రాష్ట్రంలో నవంబర్లో జాబ్ క్యాలెండర్ వచ్చే సందర్భంలో ఎన్ని ఖాళీలు ఉన్నాయి, ఎలా దాన్ని వేకెన్సీ తీస్తారనే విషయం మీకు స్పష్టంగా తెలుస్తుంది. నవంబర్ ముప్పై లోపు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జూనియర్ లైన్మెన్కి సంబంధించి, సబ్ ఇంజనీర్కి సంబంధించి మరియు దాంతోపాటుగా ఏఈ, ఏడబ్ల్యూఈ వివిధ అకౌంట్స్ కేటగిరీలో కూడా నోటిఫికేషన్కు సంబంధించి రిక్రూట్మెంట్ నవంబర్ థర్టీయత్ లోపు ఇవ్వాలన్నటువంటి ఒక ప్రత్యేకమైనటువంటి నిబంధన ఒక చిన్న రివ్యూ మీటింగ్ ద్వారా మనకు తెలవడం జరిగింది. అంటే సందేహాలు అప్పుడే స్టార్ట్ అయ్యాయి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏమిటా సందేహాలు అంటే మెయిన్గా రాష్ట్ర వ్యాప్తంగా ఐటీఐ టెన్త్ క్వాలిఫికేషన్ ఉన్నటువంటి ఆస్పిరెంట్స్ ఇక నోటిఫికేషను పడుతుంది అన్న సందర్భంలో ఎంతైతే పాజిటివ్ ఇంప్రెషన్ ఉంటుందో దానికి తగ్గట్టుగా నెగిటివ్ కూడా వైబ్రేషన్ స్టార్ట్ అవుతాయి. ఈ నెగిటివ్ వైబ్స్ ఏవైతే ఉంటాయో ఎప్పుడైతే స్టార్ట్ అవుతాయో ఆటోమేటిక్గా మనం నిరుత్సాహపడే అవకాశాలు కూడా కొంచెం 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 తగ్గిపోతూ ఉంటాయి. ఈ రకంగా మనం రాష్ట్ర వ్యాప్తంగా మనం పరిశీలించినప్పుడు విద్యార్థులు INSPIRE INDIA ACADEMYకి పంపినటువంటి సందేహాలు, వాళ్ళకు ఉన్నటువంటి డౌట్స్ ఒకసారి చూద్దాం. నెంబర్ వన్, ఫస్ట్ డౌట్ ఏంటండి అంటే అసలు నోటిఫికేషన్ పడే అవకాశం ఉందా సార్ అని. ఎస్, నోటిఫికేషన్ నవంబర్ థర్టీయత్ లోపు నోటిఫికేషన్ పడే అవకాశం ఉంది అని చెప్తూ ఉంటాం. నెంబర్ టూ, ఇంకొక డౌట్ ఏంటి సార్, నోటిఫికేషన్ ఇస్తే ఏజ్ రిలాక్సేషన్ గురించి ఏంటి సార్ అని అడుగుతూ ఉంటారు. నోటిఫికేషన్ ఇస్తే ఏజ్ రిలాక్సేషన్ అనేది ఎయిటీన్ టు థర్టీ ఫైవ్ ఉండే దాన్ని ప్లస్ టూ ఇయర్స్ పెంచారు. ఆ తర్వాత except O C, B C, S C, S T వాళ్ళకి ప్లస్ ఫైవ్ ఇయర్స్ని ఇంక్రీజ్ చేయడం జరిగింది. అంటే ఐదు సంవత్సరాల యొక్క సడలింపు ఉంటుంది. నెంబర్ త్రీ, సార్ అసలు ఎగ్జామ్ ఉంటుందా అని అడుగుతూ ఉన్నారు. ఎగ్జామ్ అనేది two thousand twenty one two thousand twenty టూలో ఐటీఐకి సంబంధించి ఎనర్జీ అసిస్టెంట్కి సంబంధించి నోటిఫికేషన్ ఇచ్చినప్పుడు ఖచ్చితంగా ఎగ్జామ్ కండక్ట్ చేశారు. ఈ కండక్ట్ చేసినటువంటి ఎగ్జామ్ ప్రకారం మనం పరిశీలిస్తే జేఎల్ఎంకి ఐటీఐ సిలబస్లో ఒకసారి వంద మార్కులకి, ఒకసారి ఎనభై మార్కులకి పేపర్ పెట్టారు, అంటే ఎగ్జామ్ అనేది ఉంటుంది. నెక్స్ట్ నెంబర్ ఫోర్, కొంతమంది కొన్ని యూట్యూబ్ ఛానల్స్లో సార్ నోటిఫికేషన్ అనేది ఉంటుంది కానీ ఎగ్జామ్ అనేది ఉండదట, నేరుగా ఐటీఐ మెరిట్ లిస్ట్ ఆధారంగా తీసుకుంటున్నారు అనే ఉద్దేశాన్ని వెలుబుచ్చారు. సరే, ఐటీఐ మెరిట్ లిస్ట్ అంటే ఇక మీకు చెప్పనక్కర్లేదు, ఇక అమ్ముడు పోయేటువంటి కార్యక్రమాలే అన్నట్టు. అంటే ఇటువంటి ప్రయత్నము స్కిల్డ్ ఎంప్లాయీస్ కావాలి అనుకున్నప్పుడు ఎట్టి పరిస్థితుల్లో రాష్ట్ర ప్రభుత్వం చెయ్యదు అనే విషయాన్ని మీరంతా గ్రహించుకోవాలి. ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితుల్లో నోటిఫికేషన్ వచ్చాక ఎన్ని రోజుల సమయం ఉంటుంది అని అడుగుతూ ఉంటారు. నోటిఫికేషన్ వచ్చాక జస్ట్ ఫార్టీ ఫైవ్ డేస్ సమయం ఉంటుంది. ఆ ఫార్టీ ఫైవ్ డేస్లోనే మనకి ఏముంటుందండి, పూర్తిగా నోటిఫికేషన్ రావడము అయిపోవడం కూడా జరుగుతుంది. ఇది ఒక పూర్తి డీటెయిల్ అయినటువంటి అంశం. మీకు ఏం తెలియాలన్నా కూడా ఈ రోజు నుంచి మనం నవంబర్ ముప్పై వరకు వెయిట్ చేయాల్సిందే. ఓకే, జూనియర్ లైన్మెన్కి సంబంధించి నా డౌట్ ప్రకారం మీకు తెలిపేది ఏంటంటే, అంటే నోటిఫికేషన్ ఉంది, నోటిఫికేషన్ ఖాళీలు చాలా ఎక్కువ సంఖ్యలో ఉండబోతున్నాయి. నోటిఫికేషన్కు సంబంధించినటువంటి ఎగ్జామ్ని నేరుగా డైరెక్ట్ రిక్రూట్మెంట్ ఆధారంగా నేరుగా ఎగ్జామ్ కండక్ట్ చేసే తీసుకునే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో మీరు డౌట్ పడవలసిన అవసరం లేదు, నోటిఫికేషన్ ఖచ్చితంగా ఉండబోతుంది. సార్ దీనికోసం మరి ఏం చేయాలి? నోటిఫికేషన్ రాబోయేటువంటి నోటిఫికేషన్ కోసం మనం ఎలా ప్రిపేర్ అయితే బాగుంటుంది అని సందేహాలు కూడా అడుగుతూ ఉంటారు. రాబోయేటువంటి నోటిఫికేషన్ కోసం మీరు ప్రిపరేషన్ని స్టార్ట్ చేయాలంటే ముందుగా సరైనటువంటి మెటీరియల్ని తీసుకోవాలి. ఇప్పుడు ప్రస్తుతం ఉన్నటువంటి ఐటీఐ టెన్త్ చేసినటువంటి, టెన్త్ అయిపోయాక ఐటీఐ చేసినటువంటి ఆస్పిరెంట్స్ సుమారుగా ఎయిటీ పర్సెంట్ వరకు తెలుగు మీడియం బ్యాక్గ్రౌండ్ వాళ్ళే ఉన్నారు. ఇంకొక ట్వంటీ పర్సెంట్ వరకే ఇంగ్లీష్ మీడియం బ్యాక్గ్రౌండ్తోని వివిధ బీటెక్లు, ఎంటెక్లు చేసి ఏదో టైంపాస్కి ఐటీఐ సర్టిఫికేట్ సంపాదించుకున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళందరికీ కూడా నేను తెలిపేది ఏంటంటే మీకు ప్రాపర్ మెటీరియల్, ఒక జూనియర్ లైన్మెన్ ఆస్పిరెంట్కి కావలసినటువంటి సబ్జెక్ట్ నాలెడ్జ్ అనేది ఏ విధంగా ఉండాలి, ఏ స్థాయిలో ఉండాలి, ఏ స్థాయి వరకు చదవాలి అని సందేహాలు వెల్లుబురుస్తూ ఉంటారు. కాబట్టి వాళ్ళందరికీ ఒక పర్ఫెక్ట్ గైడ్ మెటీరియల్, మిమ్మల్ని అన్ని రకాలుగా స్కోర్ పరంగా ముందుకు తీసుకెళ్ళడానికి హండ్రెడ్ పర్సెంట్ మీకు ఉపయోగపడే విధంగా ఉన్నటువంటి బుక్గా మన యొక్క జూనియర్ లైన్మెన్ బుక్ని తీసుకోవచ్చు. ఇది ఇంగ్లీష్ మీడియం టెక్స్ట్ బుక్ అండి, ఇది దాని యొక్క ఫ్రీ బుక్లెట్, ఇది తెలుగు మీడియం బుక్ అండి. సుమారుగా ఈ బుక్ని ఎంతో విశ్లేషణాత్మకంగా రాయడం జరిగింది. నెక్స్ట్ ఇంకొక డౌట్ కూడా అడుగుతూ ఉంటారు, సార్ ఇంగ్లీష్ మీడియం వాళ్ళకి ఫ్రీ బుక్లెట్ ఇచ్చారు, మరి తెలుగు మీడియం వాళ్ళకి ఫ్రీ బుక్లెట్ లేదు సార్ అంటే, తెలుగు మీడియం వాళ్ళకి కూడా ఫ్రీ బుక్లెట్ని ఇంక్లూడింగ్ బుక్లోనే బుక్లోనే కలిపి అందించడం జరిగింది. ప్రస్తుతం ఇది ఆఫర్ కింద తెలుగు మీడియం బుక్ని సెవెన్ హండ్రెడ్ ఫిఫ్టీ రూపీస్ ఉన్నటువంటి తెలుగు మీడియం బుక్ని జస్ట్ ఫైవ్ హండ్రెడ్ రూపీస్కే మీకు అందించడం జరుగుతుంది. అదేవిధంగా ఎయిట్ హండ్రెడ్ రూపీస్ ఉన్నటువంటి ఇంగ్లీష్ మీడియం బుక్ని జస్ట్ సిక్స్ హండ్రెడ్ రూపీస్కే మీకు ఆఫర్ ముఖంగా అందించడం జరుగుతుంది. ఈ బుక్ని మీరు బుక్ చేసుకున్నటువంటి ఫోర్ వర్కింగ్ డేస్లో, అంటే ఆదివారాలు కూడా కలుపుకొని, నేను ఈ రోజు వేసిన డబ్బులు కూడా కలుపుకొని కాదు నేను చెప్పేది, మీరు ఏ రోజైతే డబ్బులు వేస్తారో, ఏ రోజైతే Inspire India Academy six three zero nine three nine eight three zero సిక్స్కి ఫోన్ చేసి మీరు ఫోన్పే కానీ గూగుల్ పే కానీ చేసిన తర్వాత ఏ రోజైతే మీరు అమౌంట్ని మా అకౌంట్కి క్రెడిట్ చేస్తారో ఆ క్రెడిట్ అయినటువంటి డేని మినహాయించి అందులో ఉన్నటువంటి list of holidays, second Saturdays కానీ సండేస్ కానీ ఫెస్టివ్ హాలిడేస్ కానీ తీసేశాక మీకు ఫోర్ వర్కింగ్ డేస్, నాలుగు రోజులు వర్కింగ్ డేస్ ఉంటాయి. ఆ నాలుగు రోజుల వర్కింగ్ డేస్ లోపు మీ ఇంటి యొక్క కాలింగ్ బెల్ మోగి మీకు ఆ బుక్ అనేది మీకు హ్యాండ్ ఓవర్ చేయబడుతుంది. అర్థమవుతుందని నేను చెప్పేది? ఇది బుక్ యొక్క అంశం. ఈ బుక్కి సంబంధించినటువంటి పూర్తి రివ్యూస్ కావాలంటే, ఈ బుక్కు సంబంధించినటువంటి పూర్తి ఎక్స్ప్లెనేషన్, ఈ బుక్లో ఏమేమి టాపిక్స్ ఉంటాయి, ఏమేమి అంశాలు ఉంటాయి అనే విషయం మీకు కావాలంటే దీని కింద డిస్క్రిప్షన్లో ఆ లింక్, ఇంతకుముందు నేను యూట్యూబ్లో చెప్పినటువంటి ఆ లింక్ ఉంటుంది, ఆ లింక్ని ఓపెన్ చేసి మీరు చూసుకోవచ్చు. ఇది ప్రస్తుతం ఉన్నటువంటి నేను చెప్పేటువంటి చాలా ముఖ్యమైనటువంటి అప్డేట్. దీంతోపాటు ఈరోజు కొన్ని ముఖ్యమైనటువంటి అంశాలు, అంటే ఇప్పుడు మనకి ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఏమేమి ముఖ్యమైనటువంటి అంశాలు వస్తాయి సార్ అంటే, అంటే కాంపిటేటివ్ మెంటాలిటీలో, కాంపిటేటివ్ యొక్క దృష్టిలో ప్రతి ఒక్కరూ కూడా ఎలా ఉంటారంటే చదవడానికే ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఎలా చదవడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారంటే ఒకసారి మనం చూద్దాం. ఫర్ ఎగ్జాంపుల్ ఒలింపిక్స్ ఉందండి. ఈ ఒలింపిక్స్లో ప్రతి ఒక్కరూ కూడా గోల్డ్ మెడల్ కోసమే ప్రయత్నం చేస్తూ ఉంటారు. ప్రతి ఒక్కరి టార్గెట్ కూడా ఏంటి? గోల్డ్ మెడలే. దాంట్లో ఎటువంటి డౌట్ లేదు. ఎవరైతే గోల్డ్ మెడల్ని తీసుకుంటారో వాళ్ళని విజేత అంటాం, విజేత అని పిలుస్తాం. ఎవరైతే పోరాటం చేసి చేసి ఓడిపోయి కనీసం సిల్వర్ కూడా రాకుండా ఉన్నటువంటి వాళ్ళు ఉంటారు, సిల్వర్ కానీ బ్రాంజ్ కానీ రా రాని వాళ్ళు ఉంటారు. వాళ్ళని మనం ఏమంటామంటే పరాజితులు అంటాం. అంటే ఎక్కడైతే విజేతలు ఉంటారో అక్కడ ఖచ్చితంగా ఎవరుంటారు? పరాజితులు ఉంటారు. ఖచ్చితంగా మనం చేసేటువంటి ప్రతి పని కూడా ఒక డెడికేషన్తో చేయాలి అని చెప్తూ ఉంటాం. దానికి మనం దాదాపుగా ఇప్పుడున్నటువంటి కాంపిటీషన్లో ఉన్నటువంటి ఆస్పిరెంట్స్ అందరూ కూడా ఏ థియరీని పాటిస్తున్నారంటే సైకాలజీ ప్రకారం యోయో థియరీని పాటిస్తున్నారు. ఈ యోయో థియరీ ప్రకారం ఏంటండి అంటే వీళ్ళు ఈ యోయో సిద్ధాంతం ప్రకారం వాళ్ళు హండ్రెడ్ పర్సెంట్ కాంపిటీషన్లో వస్తారు. ఇక మళ్ళీ ఎలా ఉంటారంటే ఇక ప్రయత్నం చేద్దాం, ఉద్యోగం సాధిద్దాం అని వచ్చే వాళ్ళు ఉంటారు. కాసేపు అయ్యాక కొద్ది రోజుల తర్వాత ఒక నిర్దేశితమైనటువంటి టైం ఆఫ్ పీరియడ్ అయిపోయాక ఆటోమేటిక్గా వాళ్ళు ఆ ప్రిపరేషన్ ఏం చేస్తారు, ఆపేస్తారు. ఇప్పుడు ప్రస్తుతము తెలంగాణలో ఉన్నటువంటి ఆస్పిరెంట్స్ మరియు ఏపీలో ఉన్నటువంటి ఆస్పిరెంట్ చేసేటువంటి పెద్ద తప్పు కూడా అదే. ఏ థియరీ పాటిస్తున్నారు? యోయో థియరీ. ఈ థియరీ ప్రకారం ఏంటండి అంటే వీళ్ళు ఎట్టి పరిస్థితుల్లో కూడా లక్ష్యం వైపు విజేతగా నిలబడరు. వాళ్ళందరూ కూడా ఏ విధంగా ఉంటారండి అంటే పరాజితమైనటువంటి లక్షణాన్ని ప్రదర్శిస్తూ ఉంటారు. కాబట్టి మీరు ఆ పరాజితుల యొక్క జాబితాలో లేకుండా మీరు విజేతల జాబితాలో ఉండాలంటే ఈ యోయో థియరీ నుంచి మీరు బయటకు రావాలి. కాలంతో సంబంధం లేకుండా ప్రతిరోజు ప్రతిరోజు ఒక వన్ పర్సెంట్ ఒక్క శాతమైనా సరే నాలెడ్జ్ని మనం పెంపొందించుకుంటున్నామా లేదా అనే విషయాన్ని మనం ఖచ్చితంగా పాటించాలి. జస్ట్ మనం సబ్జెక్ట్ మీద ట్వంటీ పర్సెంట్ మనం ఫోకస్ చేస్తే సరిపోతుంది. అది ఎయిటీ పర్సెంట్ అచీవ్మెంట్ని మనకు కలిగించడం జరుగుతుంది. అంటే డే బై డే మనం వన్ పర్సెంట్ నేర్చుకుంటే సరిపోతుంది. ఇది ప్రస్తుతం పాటించవలసినటువంటి సిద్ధాంతం. ఇంకా ఇంకా చాలామంది అడుగుతూ ఉంటారు నన్ను, సార్ సార్ ఈ నోటిఫికేషను రాకముందు మనం చదువుతూ ఉంటాం కదా, అసలు పడుతుందా సార్ నోటిఫికేషను, పడితే ఎలా ఉంటుంది, ఏం కథ అనే విషయాలు అడుగుతూ ఉంటారు. ఏంటది అని అంటే ఈరోజు నేను చెప్పబోయేటువంటి టాపిక్లో ప్రధానంగా గుర్తుంచుకోవాల్సిన అంశం ఏంటండి అంటే ఒకటే ఒకటి, కాంపిటీషన్లో గెలిచిన వాడికి కాంపిటీషన్లో ఓడిన వాడికి ఒకే ఒక వైపరీత్యం ఉంటుంది. అదేంటండి అంటే ఒకటే ఒక పాయింట్ నేను చెప్పదలుచుకున్నాను. ఒక చిన్న ఐసు గడ్డను చేతిలో పట్టుకోండి. అంటే దాన్ని మనము ఇంగ్లీష్లో మనము ఐస్ అంటాం, మనం తెలుగులో అయితే మంచు ముక్క అంటాం. చిన్న ఐస్ పీస్ని చేతిలో పట్టుకోండి. ఆ ఐస్ పీస్ని చేతిలో పట్టుకొని ఆ ఐస్ పీస్ని ఒకసారి గమనించండి. ట్వంటీ ఫైవ్ డిగ్రీ సెంటీగ్రేడ్ నుండి థర్టీ డిగ్రీ సెంటీగ్రేడ్ మధ్యలో మీరు దాన్ని అలా ఉంచండి. ట్వంటీ ఫైవ్ నుండి థర్టీ డిగ్రీ సెంటీగ్రేడ్ మధ్యలో ఏదైనా చేతిలో కానీ లేకపోతే ఏదైనా బల్ల మీద కానీ ఐస్ గడ్డను మనం పెట్టి ఆ ఎన్విరాన్మెంట్లో మనం ఉంచినప్పుడు హండ్రెడ్ పర్సెంట్ అది ఎలా ఉంటుందంటే ఐస్ ఐస్ లాగానే ఉంటుంది. ఎప్పుడైతే అది థర్టీ వన్ డిగ్రీ సెంటీగ్రేడ్ గనక మారిపోతుందో ఐస్ అనేది ఆటోమేటిక్గా మెల్ట్ కావడం జరుగుతుంది. కాంపిటీషన్ కూడా అంతే, ఒక గోడకు కొట్టేటువంటి మేకు లాంటిది కాంపిటీషన్ నాలెడ్జ్ అనేది. ఒక పెద్ద రాయిని ఆ యొక్క రాతి మీద పనిచేసేటువంటి కార్మికుడు ఒకే సుత్తకి అది ఒక్కసారిగా రెండు ముక్కలు కాదు, దాన్ని ఏం చేస్తూ ఉంటామండి, దాన్ని నెమ్మది నెమ్మదిగా నెమ్మది నెమ్మదిగా ఒక పది పదిహేను దెబ్బలు కొట్టాక అది పదహారో దెబ్బకి ఒక్కసారిగా పగులుతుంది. అంటే అది లాస్ట్ దెబ్బకు పగిలినంత మాత్రాన నువ్వు పదిహేను దెబ్బలు కొట్టకుండా ఉండలేదు. పదిహేను దెబ్బల తర్వాతనే పదహారో దెబ్బల తర్వాతనే ఫోర్స్ ఎక్కువైపోయి అది ఒత్తిడి ఎక్కువైపోయి పగిలిపోయింది.
అంటే ప్రిపరేషన్ కూడా అటువంటిదే. మీరు ఎగ్జామ్ రోజు ప్రిపేర్ అవ్వడం అనేది ఈ పదహారవ దెబ్బ లాంటిది, ఆ రాయి మీద బలప్రయోగం చేసే పదహారవ అటెంప్ట్ లాంటిది. కానీ ఎగ్జామ్కు ముందు మీరు ఎన్నిసార్లు అటెంప్ట్ చేయాలి? మరొక పదిహేను సార్లు మీరు సిలబస్ని, దాని యొక్క టెస్ట్ పేపర్లని, టెస్ట్ సిరీస్లని బాగా బైహార్ట్ చేయాలి. అలా మీరు బైహార్ట్ చేసినప్పుడే మీకు సబ్జెక్ట్ నాలెడ్జ్ అనేది, ఆ సబ్జెక్ట్ అనేది మీకు రావడం జరుగుతుంది. లేదు నేను డైరెక్ట్గా లాస్ట్ దెబ్బకే రాయి పగలగొడతా అన్నట్టుగా మీరు ప్రిపేర్ అయితే నోటిఫికేషన్ వచ్చాక మీరు చేసేది ఏమీ ఉండదు, జస్ట్ వాచ్ అండ్ ఎంజాయ్ మాత్రమే. జీవితంలో గమనించండి, లక్ష్యాల కోసం మీరు ప్రయత్నం చేస్తున్నప్పుడు మీ చుట్టూ ఆనందం ఉండదు. గమనించండి, మీరు ఏ లక్ష్యం కోసమైతే ప్రయత్నం చేస్తున్నారో ఆ లక్ష్యం కోసం ప్రయత్నం చేసే ముందు మీ చుట్టూ ఎటువంటి ఆనందం ఉండదు. పక్కవాడు ఆనందపడుతూ ఉంటాడు, మీరు కొంచెం బాధలలో ఉంటారు, అసలు నోటిఫికేషన్ వస్తుందా రాదా అనే విషయంతో. కానీ మీరు లక్ష్యాన్ని ఎప్పుడైతే ఛేదిస్తారో మీకు జీవితాంతం ఆనందంగా ఉంటుంది. కాబట్టి తాత్కాలికమైనటువంటి ఆనందాలను త్యజించండి, త్యాగం చేయండి, శాశ్వతమైనటువంటి ఆనందం కోసమే ప్రయత్నం చేయండి. ఆ శాశ్వతమైనటువంటి ఆనందం కేవలం నీకు నోటిఫికేషన్లో ఉద్యోగం సాధించడం ద్వారానే వస్తుంది. ఎటువంటి రూమర్స్ని నువ్వు పట్టించుకోకు. ఏ రూమర్స్ అయినా సరే అవి అప్పటి మనకే మనల్ని ఎప్పుడైనా సరే నీరు గార్చడానికి ప్రయత్నం చేస్తూ ఉంటాయి. ఒకే ఒక జీవితం, ఒకే ఒక లక్ష్యం, ఒకే ఒక జాబ్. ఇది ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా గుర్తుంచుకోవాల్సినటువంటి అంశం.